Pawan Kalyan గారు ఎవరు? యాక్టర్, అవునా? ఒక యాక్టర్ ఏం చేయాలి? ఒక డైరెక్టర్ చెప్పింది చేయాలి. పవన్ కళ్యాణ్ గారి రాజకీయ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు యాక్టర్ అయితే చంద్రబాబు గారు డైరెక్టర్. సో పవన్ కళ్యాణ్ గారు ఏం చేయాలి? చంద్రబాబు గారు చెప్పింది చేయాలి. అదే చేస్తున్నాడు. నాకు అర్థమైన విషయం, పవన్ కళ్యాణ్ గారికి ఓటేస్తే చంద్రబాబు గారికి ఓటేసినట్టే, జనసేన పార్టీకి ఓటేస్తే తెలుగుదేశం పార్టీకి ఓటేసినట్టే. This is very clear.
నేను యాక్టర్ అంటే నాకేం బాధ లేదు, సహజంగా ఉన్నది. మరి మీరు 2 సంవత్సరాలు జైల్లో ఉండి బయటకు వచ్చారు, మిమ్మల్ని నేనేమనాలి? ఈరోజు గాంధీ గారు అంటే ఏమైనా మహాత్మా గాంధీ గారిలో మాట్లాడతారు. 2 సంవత్సరాలు జైల్లో ఉండి వచ్చానంటే అరే అడ్డగోలుగా దోచి జైల్లో నుంచి బయటకు వచ్చారు మీరు, మీరంటే మహాత్మా గాంధీ గారు మాట్లాడతారు. జైల్లోంచి వచ్చిన వ్యక్తులు మేమేమనాలి? యాక్టర్ పార్ట్నర్ అంటే మిమ్మల్ని ఏమనాలి? మీరు అమిత్ షా పార్ట్నరా? మీరు బీజేపీ పార్ట్నర్? నిజంగా నాకు తెలుగుదేశంతో పార్ట్నర్ అయితే అరే నేను 2014లో చేశాను కదా, మళ్ళీ వచ్చి వాళ్ళతో పొత్తు పెట్టుకుని ధైర్యంగా ముందుకు వస్తాను, నాకేంటి భయం? చీకటి మాటలు వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి బీజేపీతో షేక్ హ్యాండ్లు ఇచ్చి అమిత్ షా గారి కాలు మొక్కి మోడీ గారికి మోకరిల్లి నేను అలాంటి పనులు చేయనమ్మా.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.